ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కాబట్టి మనం అప్పుడు స్వాతంత్ర పోరాట యోధుల గురించి అందరూ కూడా మన వాళ్ళంతా మాట్లాడారు. మన సౌత్ ఏషియాలో మన అన్ని కంట్రీస్ కూడా స్వాతంత్రం పొందినాయి. మన దాని తర్వాత బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక అన్ని కూడా పొందినాయి. రాను రాను మనం చూస్తూనే ఉన్నాం, పాకిస్తాన్ ఇబ్బందులు పడుతుంది, శ్రీలంక ఇబ్బందులు పడుతుంది, బంగ్లాదేశ్ ఇబ్బందులు పడుతుంది. ఇండియాకు మాత్రం ఆ పరిస్థితి రాలేదు. ఇది ఎందుకు అంటే మనకు స్వాతంత్ర ఉద్యమం, స్వాతంత్రం అనేది ఎలా వచ్చింది? అహింసా పద్ధతులతో మనం చేయడం వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది. అహింస అనేది మన రక్తంలో, అది భారతీయుల రక్తంలో అది ఇమికిపోయింది. ఏ పోరాటం చేసినా ఏం చేసినా అహింసా పద్ధతులతోటే మనం చేస్తున్నాం. ఏ ప్రభుత్వం మీద మనం ఏ నిరసన తెలిసినా కానీ రోడ్డు మీదకు పోయి నాలుగు స్లోగన్స్ ఇచ్చేసి నిరసన వ్యక్తం చేస్తాం తప్ప ఆ ఆఫీసుల మీద పోయి దాడి చేసేయడము, ఆ అధికారుల మీద నుంచి చంపేయడము, ఇట్లా అనేటివి మనం చేయం. ఏంటంటే మనకు మన పూర్వీకులు ఇచ్చిన వారసత్వం ఇది. అహింస అనేది మోస్ట్ పవర్ఫుల్ వెపన్ అని మనకు పూర్వీకులు ఇచ్చారు. దాన్ని మనం ఇంకా కంటిన్యూ చేసుకుంటున్నాం. బంగ్లాదేశ్ ఎలా వచ్చింది? స్వాతంత్రం పొందారు. ఆ ప్రజల్లో ఆ హింస, ఆ పోరాటం చేయాలి, వైలెన్స్ చేస్తేనే మనకు ఏదైనా సాధించుకోవచ్చు అనే ఆ.
యువతలు అలాగే ఉంటది. వాళ్ళు బుక్స్ లో రాసుకుంటారు కదా. మన బుక్స్ లో ఏం రాసినారు? సహాయ నిరాకరణ ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, ఇవన్నీ కూడా ఎక్కడ బ్రిటిషర్స్ చేయడం అనేది మనం చదువుకోలే. మనం అదే చదువుకున్నాం, అదే పాటిస్తున్నాం. వాళ్ళ బుక్స్ లో ఏముంటది? యుద్ధం చేసి మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం, ప్రాబ్లం వస్తే మళ్ళీ యుద్ధమే చేద్దాం. అప్పుడు పరాయి వాళ్ళ మీద యుద్ధం చేశారు, ఇప్పుడు వాళ్ళ మీద కూడా అదే భావజాలం ఉంటుంది. శ్రీలంక అనేది ఎట్లా సాగిందో, హింసతో మనకు అయితే ఆ దేశంలో ఏదైనా సమస్య వచ్చినా కానీ మళ్ళీ హింసకే దారితీస్తుంది. మన దేశంలో అది రాకపోవడానికి కారణం అప్పుడున్న మహాత్ములు గాంధీజీ గారు. అంతకంటే ముందు అతివాదులు ఎన్నో పోరాటాలు చేశారు, అవన్నీ విఫలం చెందినాయి. పోరాటం చేస్తే ఏముంది? లాఠీ ఎవరి మీద పడుతుంది? మన మీదనే కదా. బుల్లెట్ ఎవరికి తగులుతుంది? మన మీదకే తగులుతుంది. సింపుల్ వెపన్. మనం, నువ్వు మమ్మల్ని పరిపాలిస్తున్నావు, మేము మీకు సహకరించం. మనం సహకరించకపోతే పని అవుతుందా? మీరు అందరూ సహకరించకపోతే నేను పని చేయగలుగుతానా? రెండో రోజే వెళ్ళిపోవాలి. అదే చేసిన గాంధీజీ గారు. వాళ్ళు ఏం చెప్పినా మనం చేయం, మేము పని చేయం, రోడ్డు మీద అడ్డం కూర్చుంటాం, ఇంతే చేసిండు. లాస్ట్కి ఏం చేశారు? వదిలేసి వెళ్ళిపోయారు. అన్నిటికన్నా మోస్ట్ పవర్ఫుల్ అహింసే కాబట్టి మన దేశం 78 సంవత్సరాలైనా ఎన్ని మనకు ఇబ్బందులు వచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా, రాష్ట్రాలుగా విడిపోయినా, ప్రత్యేక ఉద్యమాలు వచ్చినా, ఎన్ని వచ్చినా కానీ మనం అహింసా పద్ధతిని మాత్రం మన దేశ ప్రజలు వదలలేదు కాబట్టి దేశం అనేది నిలబడింది. అదే దేశానికి బయట దేశంతో సమస్య వస్తే మాత్రం యుద్ధమే, కానీ దేశంలో ఏ సమస్య వచ్చినా అహింస, అహింసా పద్ధతిలో మనం పోతున్నాం కాబట్టి 78 సంవత్సరాల్లో సగర్వంగా భారత్ 5వ స్థానంలో, మోస్ట్ పవర్ఫుల్ కంట్రీస్లో ప్రజెంట్ 5వ స్థానంలో ప్రపంచం గర్వించదగ్గే స్థాయిలో నిలబడింది. ఇది నిజమా కదా? అందరం కూడా ఒప్పుకోవాలి. రాబోయే రోజుల్లో అన్నిటిని మించి నెంబర్ 1 స్థానానికి కూడా 100 సంవత్సరాలకి అది చేరుకునే అవకాశం ఉంది. 2047కి మోడీ గారు టార్గెట్ పెట్టుకుని దేశాన్ని అభివృద్ధి చెందిన దేశం. మనమేమో చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నాం అభివృద్ధి చెందుతున్న దేశం అని. మన నాయన అదే చదివిండు, మనం అదే చదివినాం, మన పిల్లలు కూడా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం అనే చదువుతున్నాం. 2050 తర్వాత మన మనవళ్ళు అభివృద్ధి చెందిన దేశంగా వాళ్ళు మీసం మెలేయాలి. వేయాలంటే మనం అంతా ఏం చేయాలి? మనకు వాళ్ళు ఇచ్చిన వారసత్వంతో ఎడదాకా తీసుకొచ్చినాం, మనం మన పిల్లల్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి. అంటే ఏం లేదు, మనం మంచి పౌరులుగా బతకడమే. దేశానికి మనం ఇచ్చేదంటే ఏం ఉండదు, మనం మంచి పౌరులుగా బతకడం. మంచి పౌరులు అంటే మంచి డిసిప్లైను, సమాజంలో సొసైటీలో విలువలతోటి అందరితోటి కలిసిమెలిసి నేరాలు చేయకుండా మంచి పద్ధతిలో మనం అభివృద్ధి చెందడమే. మనం అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే కదా.
దేశంలో ఎంతటి నిజాయితీ కలిగిన, మంచి పద్ధతులు, నడవడిక కలిగిన పౌరులు ఎవరు ఎంతమంది ఉంటే దేశం అంత ముందుకు పోతున్నట్టు. యూరోప్ కంట్రీస్ అన్ని చిన్న చిన్న కంట్రీస్, ప్రతి ఒక్క దాంట్లో గోల్డ్ మెడల్ ఉంది. ఉన్న ఒలింపిక్ గోల్డ్ మెడల్లో 80% ఆ యూరోప్ కంట్రీస్ అన్ని, ఇంగ్లాండ్ కానీ France, Germany, Sweden, Austria, Italy అన్నీ ఆడే ఉంటాయి. 80% మెడల్స్ వాళ్ళే, 20% మిగతా కంట్రీస్. కారణం ఏంది? వాళ్ళు అభివృద్ధి చెందినరు. చెందినరంటే అక్కడ పౌరుల యొక్క అలవాట్లు కానీ, అభిరుచులు కానీ, వాళ్ళ జీవన విధానం కానీ చాలా ఉన్నతంగా ఉంటుంది. ఉన్నతంగా ఉన్నప్పుడు వాళ్ళలో ఉన్న ప్రతిభని కూడా ఉన్నతంగా బయటకు వస్తుంది. మనం ఇప్పుడు 78 ఇయర్స్ కాబట్టి ఇంకా మనం చదువులు కొంత వెనకబడను, 100% అక్షరాస్యత ఇంకా సాధించలేదు, కొంత పేదరికం ఉంది కాబట్టి సంక్షేమంతో కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఇంకా రాను రాను 2047 కల్లా మనం కూడా అమెరికా, చైనా సరసన మన ఒలింపిక్స్లో కూడా పతకాలు అదే స్థానంలో ఉంటుంది. అంటే టైం అది. 1770లో అమెరికా స్వాతంత్రం పొందితే ఇప్పటికే అదే అగ్రరాజ్యం అయింది. చైనా కూడా మనకంటే ముందే స్వాతంత్రం పొందుకుని అది కూడా సెకండ్ ప్లేస్కి వెళ్ళింది. మనం వాళ్ళకంటే వెనక తీసుకున్నాం కాబట్టి సేమ్ అదే జనరేషన్ తోటి మనం కూడా కొంచెం ముందుకు ముందుకు పోతా ఇదే విధంగా మనం ఆ స్థాయికి వెళ్తాం. ఇప్పుడు ఇంక మనం చేయాల్సిందంటే మనకిచ్చింది భగవంతుడు ఏమి ఇచ్చాడు, మనకి అవకాశం కల్పించింది. ప్రజలందరూ కూడా మనకు ఈ పోలీస్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుని వాళ్ళకి రక్షణగా ఉండమని ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మన పరిధి ఈ దేశాన్ని అభివృద్ధి చెందే క్రమంలో మనది బాధ్యత ఏంటి? హైదరాబాద్ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడమని మనకి అవకాశం ఇచ్చారు. ఈ శాంతి భద్రతలు కాపాడుతూ రాష్ట్రంలో హైదరాబాద్కి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది కాబట్టి మన హైదరాబాద్కి 65% ఆదాయం తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ రాష్ట్రం నుంచి వస్తుంది. ఇది ఇంకా ఇంక్రీజ్ కావాలి, తెలంగాణ రాష్ట్రం ఇంకా ముందుకు పోవాలంటే మనం ఏం చేయాలి? ఈ శాంతి భద్రతల్ని మనం ఇంకా ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ హైదరాబాద్ ఎలాంటి గొడవలు జరగవు, మధ్యవర్తులు జరగవు, తర్వాత తీవ్రవాదులు ఉండరు, ప్రశాంతంగా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది. ఏ అన్యాయం జరిగినా పోలీసు వాళ్ళు వచ్చి కరెక్ట్గా న్యాయం చేస్తారు. ఒక ప్రాపర్టీ మీద కబ్జా చేసినా కాబట్టి పోలీసు వాళ్ళు రెస్పాండ్ అవుతారు. నా ప్రాపర్టీ నాకు ఇస్తారు అనుకున్నప్పుడే ఇన్వెస్టర్లు అందరూ వస్తారు. ఇన్వెస్టర్లు ఎవరు? విదేశీ వాళ్ళే కదా ఎక్కువ వచ్చేది. విదేశీ వాళ్ళు ఫస్ట్ ఏం చూస్తారు? నేను ఇక్కడ ఒక రూపాయి ఒక బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ని నేను కాపాడుకోగలుగుతానా, ఆ బిల్డింగ్ ఎవరన్నా కబ్జా చేస్తాడా, ఆ బిల్డింగ్ ఎవరన్నా బాంబు పేలుస్తాడా, ముందు ఏ చూస్తాడు. ముందు మన రక్షణ చూస్తారు. ఆ రక్షణ కల్పించడంలో మన సఫలం అయితే ధైర్యంగా వచ్చి ఇన్వెస్టర్స్ అంతా కూడా మన హైదరాబాద్లో పెడతారు. కాబట్టి మనకున్న బాధ్యతని మనకు ఏదైతే ఏపీపీఎం మన మాన్యువల్ ప్రకారం మనకి ఏదైతే ఇచ్చిండ్రో దాని ప్రకారం పనిచేసుకుంటూ ఇప్పుడు వర్టికల్స్ ఉన్నాయి. వర్టికల్స్ అనేటివి కొంచెం మరుగున పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ వాటిని మళ్ళీ రీయాక్టివేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎవరు వర్టికల్ వర్క్ అనేది ఏ వర్టికల్ ఆ వర్టికల్ డిజైన్ చేశారు, ఎవరు ఏం పని చేయాలనేది. దాన్ని మీరు కరెక్ట్గా పని చేస్తే అదే మన పోలీస్ స్టేషన్ నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది. మన అంబర్పేట ప్రజలకి ఉన్నతమైన సేవలు అందించినట్టే. ప్రతి వర్టికల్లో కూడా మనకు కొల, మనం ఈ పని చేయాలి, ఈ పని చేయాలని డిజైన్ చేశారు. ఆ పని నెంబర్ 1 ఉండాలి, కూడా నెంబర్ 1 ఉన్నట్టే, అవునా కదా? కాబట్టి అందరూ కూడా మీకు ఇచ్చిన బాధ్యతల్ని టెక్నాలజీ సహాయంతో హైదరాబాద్ సిటీలో నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.